ఎమ్మెల్యేకు వాలంటీర్ సత్కారం, ఎన్నికల అధికారులకు తెదేపా ఫిర్యాదు. మీరు ఇక్కడ చూసుకోవచ్చు చిత్రంలో చూసుకున్నట్లయితే ఎన్నికల నియమావళిని వాలంటీర్లు పట్టించుకోవటం లేదు. తాజాగా 29వ వార్డు వాలంటీర్గా పనిచేస్తున్న నజీర్ ఎమ్మెల్యే బియ్యపు మధుసూదనారెడ్డిని సత్కరించడం విమర్శలకు అయితే కారణమవుతుంది. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ఇది మనకి ఎన్నికల నియమావళిని వాలంటీర్లు అయితే పట్టించుకోకుండా ఈ విధంగా ఎమ్మెల్యే బియ్యపు మధుసూదనారెడ్డిని అయితే సత్కరించి విమర్శించడం అయితే అంటే సత్కరించడం విమర్శలకు అయితే దారితీసిందనమాట. గోపాలకృష్ణారెడ్డి కాలనీలో ఇంటింటా ప్రచారం సందర్భంగా వాలంటీర్ నేతలతో కలిసి సత్కరించడం సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారింది. ఈ విషయమై తెదేపా నేతలు ఎన్నికల అధికారులకు ఫిర్యాదు చేశారు. పట్టణంలోని వాలంటీర్లు నయీం, షేక్ రిజ్వానా, షేక్ ఫయాజ్ లో వైకాపా శ్రేణులతో కలిసి ప్రచారంలో పాల్గొనడంపై ఎన్నికల అధికారులు ఆరా తీశారు. 1-2 రోజుల్లో చర్చ తొలగించినట్లయితే తెలిసిందనమాట. సో వీరిని అయితే తొలగించడం అయితే జరుగుతుంది. ఆల్రెడీ మొత్తుకుంటూనే ఉన్నారు, ఎట్టి పరిస్థితుల్లో రాజకీయ నాయకులతో అయితే వాలంటీర్లు కలవద్దని. సో అయినప్పటికీ కొంతమంది అయితే కలుస్తున్నారు, వారిని అందరినీ కూడా తొలగిస్తున్నారన్నమాట. సో ఇలా తొలగించిన తర్వాత ఇక వారు మళ్ళీ తీసుకోవడం అనేది ప్రజెంట్ జరిగే పని అయితే కాదు. ఎందుకంటే మ్యాక్సిమం తీసుకోవడానికి అవకాశాలు ఉన్నప్పటికీ కూడా కానీ ఒకసారి తొలగించిన తర్వాత కొత్త వారైతే అవకాశం కోరుతూ ఉంటారు కాబట్టి వారికి అయితే కష్టం అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు మనకు అప్డేట్ రావాలి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.